రైతులు సేంద్రియ ఎరువులపై దృష్టి సారించాలని రిటైర్డ్ ఏడీఏ రాజేశ్వరరావు అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో సోమవారం రైతు శిక్షణ కార్యక్రమాన్ని మండల రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు రసాయనిక ఎరువులకు దూరంగా ఉంటూ సేంద్రియ ఎరువులను సద్వినియోగం చేసుకుని మంచి పంటలు పండిస్తూ ఆరోగ్యంగా ఉండాలన్నారు. గతంలో పంటలు పండక రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉండేదని, ప్రస్తుతం రైతులు చైతన్యవంతులై అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. రైతులు ముఖ్యంగా రసాయనిక ఎరువులు వాడి భూసారాన్ని తగ్గించుకుంటున్నారన్నారు. రైతులు భూసార పరీక్షలు చేసుకుని ఏ పంట వేస్తే బాగుంటుందో తెలుసుకోవాలన్నారు. పంజాబ్, హర్యానా రాష్ట్రంలో అత్యధిక రసాయనిక ఎరువులు వాడడం వల్ల భూముల్లో భూసారం తగ్గి పంటలు పండే పరిస్థితి లేదన్నారు. వరి పంటలకు బదులుగా ఇతర పంటలు వేసి లాభాలు పొందాలన్నారు. సేంద్రియ ఎరువుల వాడకంతో అన్ని రకాలుగా లాభాలు ఉంటాయన్నారు. గతంలో తాను చందుర్తి మండలంలో వ్యవసాయ అధికారంగా పనిచేశారని, ఇక్కడి రైతులతో అనుబంధం ఉందన్నారు. మాజీ ఎంపీ చిలుక పెంటయ్య రైతు శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమం అన్నారు. విశ్వ అగ్రోటెక్ సీఈఓ సుభాష్ సేంద్రియ ఎరువుల వాడకంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు ద్వారా రైతులకు పంటల దిగుబడి లాభాలు, సేంద్రియ ఎరువుల వాడకంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, Ramannapeta మాజీ సర్పంచ్ దుమ్ము అంజయ్య, అన్ని గ్రామాల రైతులు పాల్గొన్నారు.
కర్బనం అంటే సేంద్రియ కర్బనము. ఇది మామూలుగా ఈ వీటిలో అయితే తక్కువ ఉంటుంది, మామూలు అరవై లక్షలు అంత ఉంటాయి అన్నమాట ఒక గ్రామ్. దాంట్లో ఏమేమి బయో ఫర్టిలైజర్స్ కలుపుతున్నామో మీకు చూపెడతాం. దీంట్లో మీకు నెక్స్ట్
మరి మన రైతు సోదరులకు మంచి నాణ్యమైన సేంద్రియ ఎరువులు అందించినట్టయితే మనము మన నేలని కాపాడుకోవచ్చు, మన రైతులు కాపాడుకోవచ్చు. తద్వారా మన రాష్ట్రానికి, దేశానికి పోషకాలతో కూడినటువంటి ఆహారాన్ని అందించవచ్చు. అంతేకాకుండా మన భావితరాలకు ఆరోగ్యవంతమైన సారవంతమైన నేలను అందించవచ్చన్న ఉద్దేశంతో ఈ విశ్వ అగ్రోటెక్ అనే సంస్థలో పశువుల దానతో పాటుగా సేంద్రియ ఎరువుల ఉత్పత్తిని కూడా స్టార్ట్ చేసినాం. అయితే రైతు సోదరులారా, నాదొక విన్నపం ఏంటంటే, ఈరోజు మనకు తెలిసి తెలియక లేదా అధిక దిగుబడి తీయాలన్న ఆలోచనతో మనం ఏదైతే కెమికల్ ఫర్టిలైజర్ వాడుతున్నామో దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ అవసరానికి మించి ఆ ఎరువులు వాడడం జరుగుతుంది. దానికి మనం పాటించాల్సిన పద్ధతి ఏంటంటే, మొదటగా మనం సాయిల్ టెస్ట్ చేసుకోవాలి. భూసార పరీక్ష చేసుకున్నట్టయితే మన నేలలో మరి నత్రజని తక్కువ ఉందా, ఫాస్ఫరస్ తక్కువ ఉందా, పొటాష్ తక్కువ ఉందా, జింకు జింకు తక్కువ ఉందా, మెగ్నీషియం తక్కువ ఉందా, బోరాన్ తక్కువ ఉందా, అసలు ఏం తక్కువ ఉందో తెలుసుకుంటేనే కానీ మనం దాన్ని వాడలేము. కానీ ఇప్పుడు మన రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే, పక్క రైతు ఏదైతే ఎరువులు వాడుతున్నారో మనం అదే ఎరువులు వాడుతున్నాం. కానీ మరి నాకు బీపీ ఉందని మరి పక్క వాళ్ళు కూడా బీపీ టాబ్లెట్ వేసుకోవడం, ఇంకోళ్ళకి షుగర్ ఉందని మనం షుగర్ టాబ్లెట్ వేసుకుంటే మన దాంట్లో అర్థం ఉందా?
ఏమైనా అవసరమా? దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కదా. కాబట్టి మనం ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే మొదలుగా చేయాల్సింది భూసార పరీక్షను కంపల్సరీగా చేయించుకోవాలి. తద్వారా ఈరోజు మనం ఓన్లీ కెమికల్ ఫర్టిలైజర్ మాత్రమే వాడడం వల్ల జరుగుతున్న రెండు నష్టాల గురించి వివరించి తర్వాత పెద్దలు శాస్త్రవేత్తలు ఉన్నారు, దీని గురించి చాలా డెప్త్గా మాట్లాడేవాళ్ళు ఉన్నారు, వారికి అవకాశం ఇద్దాము. ఈరోజు మనం ముఖ్యంగా రెండు రకాల సమస్యని ఈరోజు ఫేస్ చేస్తున్నాం. ఏంటిదంటే మన నేలలో సేంద్రియ కార్బన్ శాతం అనేది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. ఎంతకు? జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. ఈ జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కొన్ని కొన్ని ఏరియాలో జీరో పాయింట్ త్రీ పర్సెంటే ఉంది. మరి ఈ జీరో పాయింట్ త్రీ పర్సెంట్ కూడా కిందికి వెళ్ళిపోతే నేల ఉంటుంది కానీ పంట పండే.